హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది RCG news AP. నేను మీ వైఎస్.
ఆదోనిలో ఏడు మంది క్రికెట్ బుకీలు అరెస్ట్, 91 లక్షల స్వాధీనం. ఏడు cricket bookies arrested, 91 lakh cash seized. District SP Vikrant Patil IPS. వేలాది కుటుంబాలను నాశనం చేస్తున్న క్రికెట్ బుకీలైన ఆదోని వాసులు మసీర్పుర ఇస్మాయిల్, బోయ మహానంది, బోయ రమేష్, ఎస్ రాజేష్, చుండి శ్రీనివాసరావు, అడ్డాల కళ్యాణ్, రఘు ఆచార్యులు ఆదోనిలోని ఎల్లమ్మ గుడి దగ్గరలోని మర్రి చెట్టు వద్ద ఆన్లైన్ లో క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తుండగా, జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఆదోని డీఎస్పీ హేమలత నేతృత్వంలో ఆదోని 1 టౌన్ సిఐ కె శ్రీరామ్ అతని సిబ్బందితో దాడి చేసి వీరిని అరెస్ట్ చేసి వీరి వద్ద నుంచి 91 లక్షలు, ఏడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ తెలిపారు. ఈ
ఐపీఎల్ సీజన్లో క్రికెట్ బెట్టింగ్ గురించి మనం చాలా వింటూ ఉంటాము. సో దీని గురించి మనం ఆల్రెడీ టైం టు టైం మన పోలీసులకి అలర్ట్ చేస్తూ ఉంటే, 18th of May, అంటే ఒక almost 1.5 week back, Adoni 1 town పోలీసులు నాగరాజు అనే వ్యక్తిని ఫస్ట్ అదుపులో తీసుకున్నారు. అతని దగ్గర ఒక ఆల్మోస్ట్ అతను బెట్టింగ్ పంటర్లాగా పనిచేస్తున్నారని ఇన్ఫర్మేషన్ మీదుగా అతన్ని అదుపులో తీసుకుంటే, అతని దగ్గర 50,000 క్యాష్ సీజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత అతను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు ఓకే, ఇది ఒక గ్యాంగ్ లాగా ఉందని స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. సో ఆ స్పెషల్ టీమ్స్ మన దగ్గర ఉన్న టెక్నికల్ ఎవిడెన్స్, తర్వాత వెబ్సైట్ ఎక్కడెక్కడ యాక్సెస్ చేస్తున్నారు, ఎవిడెన్స్ బిల్డ్ చేసుకుంటూ వెళ్తే ఈ టీం, అంటే ఈ గ్యాంగ్ మొత్తం ఒక నాలుగు